తెలియజేస్తాను. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పాలంట, వాడు దాని నుండి ఏమైపోడంట? తొలగిపోడు. ఏమి నేర్పిస్తే తొలగిపోడు? మనం వేటిని నేర్పించాలి బాలుడికి? ఇప్పుడు బాలుడిగా ఉన్నప్పుడు అతనికి చాలా పౌరం, చాలా మైండ్ షార్ప్ గా ఉంటది. మీ మైండ్ కంటే బాలుడి మైండ్ చాలా షార్ప్ గా ఉంటది. ఇప్పుడు మనం ఏం నేర్పించాలి? మీరు నేర్పించకపోయినా అతను నేర్చుకుంటాడు. ఎందుకంటే కేవలం మీ ప్రవర్తనను బట్టి, మనం నడిచే నడవడికను బట్టి, మనం కూర్చునే విధానం, మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఆటోమేటిక్ గా అతను నేర్చుకుంటాడు. ఇప్పుడు మీరు దేవుని సంబంధమైన ఆశలు ఆ బిడ్డలు మీరు నేర్పించగలిగితే ఆత్మ సంబంధమైన వాటిని నేర్చుకుంటాడు. శరీర సంబంధమైన వాటిని మీరు నేర్పించగలిగితే శరీర సంబంధమైన వాటిని నేర్చుకుంటాడు. మీరు ఆ బాలుడైనా బాలికైనా ఎవరికైనా మీరు ఏం నేర్పించాలనుకున్నాడు? ప్రభు వాక్యం సెలవిస్తుంది, బాలుడు నడవలసిన త్రోవ నేర్పము, వాడు పెద్దవాడు అయినప్పుడు ఏం చేయాలంట? దాని నుండి తొలగిపోడు. దావీదు అంటున్నాడు, నా హృదయంలో, నా గుండెలో, నా నా పైన నేను దేవుని వాక్యాన్ని ఏం చేశాడంట? రాసుకుని ఉన్నాడు. దేవుని బాలు దావీదు అంటున్నాడు, నేను నా హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకుని ఉన్నాను కాబట్టి నేను దేనికి భయపడను. అందుకని కొండల వైపు కన్నులెత్తినా నా సహాయం ఆయన నుండి ఆయన ఆయన వద్ద నుండి వచ్చును. ఇంకో మాట ఏమంటున్నాడు అంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, దేనికి భయపడను? ఎందుకంటే వాక్యం నా హృదయంలో ఉంది కాబట్టి నేను నేర్చుకున్నాను ప్రభు సన్నిధిలో అని దావీదు సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు. ఈ రోజు నీ బిడ్డకు నువ్వు వాక్యాన్ని నేర్పిస్తున్నావా, లేదా ఆత్మ సంబంధమైన నేర్పిస్తున్నావా, మందిరానికి బొమ్మను నేర్పిస్తున్నావా, లేదా లోక సంబంధమైన వాటిని నేర్పిస్తున్నావా అనేది ఇప్పటి నుంచి నువ్వు పెంచగలగాల. ఇప్పటి నుంచి నువ్వు ఆ సంబంధం, ఆత్మ సంబంధమైన ఫలాలు, ఆత్మ సంబంధమైన మాటలు కానీ నీ బిడ్డకు నువ్వు చెప్పగలిగితే నీ కుటుంబంలో జరిగే విషయాలు, నీ కుటుంబంలో ఎట్లా ఉండే విషయాలు బిడ్డల ముందర మాట్లాడుకోకూడదు. కొన్ని విషయాలు కొన్ని విషయాలు వాళ్ళ తప్పిపోవచ్చు. ఇప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ మైండ్ చాలా షార్ప్ గా ఉంటది. ఇప్పటి నుంచి వాళ్ళు అన్ని విషయాలు పసిగడతారు. వాళ్ళు మీరు ప్రతి మాట్లాడుకున్న ప్రతి మాటను ఏం చేస్తారంట? పసిగడతారు. కొంతమంది తల్లిదండ్రులు కూడా చెడిపేస్తుంటారు పిల్లల్ని, రే అది మాట్లాడరా, ఇది మాట్లాడరా, రే వాడిని బిలువు, ఈ నీటి బిలువు, అవి కాదు నేర్పించాల్సింది. నాయన వాక్యం చదువుకో, లేదా ప్రార్థన చేసుకో, తల్లిదండ్రుల మాట ఎవరైనా పెద్దలు పిలిచినప్పుడు లోబడి నాయన, అవి నేర్పించాలా. రే మీ మామ వచ్చాడు అది అడుగురా, రే మీ అక్క వచ్చింది ఇది అడుగురా అని అవి నేర్పించకూడదు. వాళ్ళకి అదే ముద్ర పడిపోయి నువ్వు చేయలేని కూడా వాడు చేస్తాడు. రేపు పెద్దరిగిన తర్వాత ఏం చేస్తాడు? నువ్వేమైతే చేయలేకుండా బ్యాలెన్స్ అతను చేస్తాడు, మిగతా బ్యాలెన్స్ అతను పూర్తి చేస్తాడు. ఇప్పుడు నువ్వు నేర్పించాల్సింది ఏంటంటే దేవుని చిత్తానుసారమైన మార్గం ఏదో, లోకానుసారమైన మార్గం ఏదో నీ పిల్లలకు ఇప్పటి నుంచి నేర్పించాలా. ఇప్పటి నుంచి మనం నేర్చుకోకనే ఇలా తయారైతే, నేర్చుకుంటే అదే కానీ మనం దేవుని సన్నిధిలో ఆ తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని ఏదో ప్రభు పాదాలు పట్టుకొని ఈ వయసు నుంచి మనం కంటత వాక్యాలు అవి అట్లా నేర్చుకుని ఉంటే ఈ రోజు మనకి ఇన్ని తప్పులు ఉండవు, ఇన్ని బాధలు, ఇన్ని అవసరం ఉండదు. ఈ నేర్చుకోవాల్సిన వయసు నేర్చుకుని దాటిపోయింది అనుకో, అప్పుడు నువ్వు ఎంత చెప్పిన వాడు అన్నాడు. ఇప్పుడు పెద్దోళ్ళు అంటున్నా మొక్క వంగంది మానే వంగదు. నువ్వు మొక్కలు నువ్వు ఎట్లా ఉంచితే అట్లా వంగుతారు. నువ్వు ఏం చేస్తే అది పిల్లలు నువ్వు చేస్తారు. అదే నువ్వు పెద్ద అయిన తర్వాత నేర్పించేస్తావు, ఇంకొక సంవత్సరం అయిన తర్వాత నేర్పించలే, ఇంకొక సంవత్సరం ఆ సంవత్సరం సంవత్సరం ఏమైపోద్ది, వాడిని నేర్పితే అయిపోయే రకం వెళ్ళిపోయేదాకా అయిపోద్ది ఆ సంవత్సరం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు మనం నేర్పించాల్సిన విషయాలు ప్రభు సన్నిధిలో మీరు నేర్పించండి. వేటిని నేర్పించకూడదు వాటిని నేర్పించబాకండి. పిల్లలు ఉన్నప్పుడు గొడవలు వేసుకోవటం, పిల్లలు ఉన్నప్పుడు అసహ్యంగా మాట్లాడుకోవటం, పిల్లలు ఉన్నప్పుడు వాటి గురించి వీటి గురించి చెప్పుకోవటం, అట్లాంటి చేయబాకండి. వాళ్ళ మైండ్ అదే ఫ్రీ అయిపో ఉంటది. ఏంటి ఇప్పుడు ఎవరైనా మీ మీద కోపం ఉందనుకో, మీరు మాట్లాడుకుంటే ఆ పిల్లడు వింటానే ఉంటాడు. ఈ వయసు నుంచి వాళ్ళంతా అన్వయించుకొని, ఓహో వాళ్ళతో మనం ఇట్లా ఉండాలి కావాలా, ఓహో వీళ్ళతో మనం ఇట్లా ఉండాలి కావాలా అంటే మందిరానికి క్రిస్మస్కి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి పోవాలి కావాలని వాళ్ళకి ఇప్పటి నుంచి అలవాటు అయిపోద్ది వాళ్ళకి. ఓహో మా అమ్మలు కూడా సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్కి కొత్త బట్టలు వేసుకొని న్యూ ఇయర్కి ఒకసారి పోయి కనపడేస్తుంటారు, మనం కూడా అట్టే పోవాలి చర్చికి, ఓహో పాస్టర్ చెప్తా ఉంటారు మనం వెనకాల చెప్పుకొని కూర్చోవాలని వాళ్ళన్నీ నేర్చుకుంటారు. ఏమి మీరే మాదిరిగా, ఎవరో అనుకోబాకండి, ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎప్పుడు మీరు కళ్ళ కనపడకండి. పాస్టర్ చెప్తారు వింటారని ఎప్పుడు మీరు అనుకోబాకండి. మీ మీ పిల్లలకి మీ కుటుంబం మీ కుటుంబంలో మీరే మీరే మాదిర. ఒక్క వాక్యం చదివింది ముగిచేస్తాను, ఐదుగురు సమయం ఇస్తాను, ఎక్కువ సమయం కూడా నేను తీసుకోను. ఆది కాండము ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము త్వర త్వరగా ఒక్క వాక్యము, చిన్న వాక్యం చదివి నేను అనిపిస్తాను. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. ఇస్సాకు తన కుమారుడితో తన కుమారుడు ఏశావుతో ఇట్లా చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను. ఏం చేస్తుందంట? ఇద్దరు భార్య భర్తలే. జాగ్రత్తగా వినండి, నేను ఎక్కువసేపు చెప్పను, జాగ్రత్త. ఇద్దరు భార్య భర్తలే. ఏశావు ఏశావు భార్య రిబ్కా, ఇద్దరు భార్య భర్తలే. ఇస్సాకు ఏశావుతో ఏం చెప్తున్నాడు? రిబ్కా ఎక్కడి నుంచి వింటుందంట? విను ఇస్సాకు తన కుమారుడైన ఏశావుతో చెప్తుంటే రిబ్కా వినుచుండెను. ఏమండి అంత అవసరం? ఏదో కొడుకు తండ్రి కొన్ని బాధ్యతలు చెప్తున్నాడు, ఈ శాతం జరిగినాల్సినంత అవసరం ఏంది? లేదా పక్కన జరిగినాల్సినంత అవసరం ఉంది? బహిరంగంగా వినొచ్చుగా. ఏం వాళ్ళ భర్తగా, వాళ్ళ బిడ్డగా, వాళ్ళ కుమారుడేగా, ఎందుకని అట్లాగా? యాకోబుని చెడిపోసిన తన తల్లే, మీకు తెలుసో లేదు, చిన్నప్పటి నుంచి నువ్వేం నేర్పిస్తావు నీ బిడ్డలకి, రేపు పెద్దరిగిన తర్వాత అదే పట్టుకుంటారు. నువ్వేం చేస్తావు నీ బిడ్డలు కూడా అదే పట్టుకుంటారు. బిడ్డలారా, ఈ చిన్నోడేలే, చిన్న అమ్మాయి ఇంకా ఎదుగుతుందని మీరు ఎప్పుడు అనుకో, మీ నడవడిని బట్టే పిల్లలు నడుస్తారు. మీరు ఫోన్ ఇస్తే ఫోన్ తోనే గడుపుతాడు, మరి మీరు ఇంకోటి ఇస్తే ఇంకోటి దాని ఇంకో దాంతోనే గడుపుతాడు. మీ మాట పిల్లలకి ఈ రోజు వేదవాక్ అయిపోతుంది. అక్కడ చూడండి, ఇంకో దాని పన్నెండు వచనం చదువుదాం.
యోసేపు యాకోబు భయపడుతున్నాడు, అమ్మా ఇది తప్పు అమ్మా, నేను చేయటం తప్పు, ఒకవేళ నా తండ్రి నన్ను తడిమి చూశాడంటే నేను దొరికిపోతాను, ఏశావు రోమం కలిగి నేను ఉన్నవాడిని, నేను తొలగిపోతానమ్మా అంటే ఆమె ఏమంటుందో చూడండి అక్కడ, ఒకవేళ నా తండ్రి నన్ను తడిమి తడిమి చూచినను అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడినై తోచినాడు, నా మీద శాపమే కానీ ఆశీర్వాదం రాదమ్మా అంటే ఆమెమంటుందంటే, నాయన నీ శాపం నా మీదకి వచ్చును కాక నువ్వు భయపడబాక, నువ్వు మరసానికి సినిమాలకు వెళ్తావు, అమ్మాయిలు తీసుకుని పోతావు అని చెప్తున్నాను. ఏం చెప్తుంది? నువ్వు చేసే పనులు నువ్వు చేస్తా ఉండు, వాళ్ళ ఇంట్లో గిన్నెలు సొమ్ములదే, వాళ్ళ ఇంట్లో ఆ పనులు ఈ చేసే పని చేస్తా ఉంది, ఆ శాపం మళ్ళీ నేను తెచ్చుకుంటా. మన పిల్లలు కూడా మన జీవితాలు కొన్ని కుటుంబాలు కూడా పిల్లలకి ఇవే నేర్పిస్తున్నాం. మీకు తెలుసో లేదు, మీకు తెలియకుండా మీరు తప్పిపోతున్న విషయాలు మీకు తెలియదు. మీరు మీ పిల్లలకు నేర్పించేది ఇవే. మీరు ఏం చేస్తున్నారో నీ పిల్లలు కూడా సేమ్ అదే చేస్తారు. తండ్రి చేసిన పాపము కుమారులు అనుభవిస్తారని లేఖనాల్లో సెలవిస్తుంది. కానీ ఇప్పుడు నేను అంత చెప్పదు, అవన్నీ నేను మాట్లాడే సమయం కాదు, మీకు చెప్పే అంత లేదు. కానీ కాకపోతే నేను చెప్పేది ఏంటంటే బిడ్డలారా, నువ్వేం నేర్పిస్తావు నీ బిడ్డలకి ఈ వయసు నుంచి, రేపు పెద్దరిగిన తర్వాత అదే వస్తారు. నాయన ఆ శాపం నేను భరిస్తాను, కానీ నువ్వైతే పేకాట ఆడుతున్నాయన, నువ్వైతే గోడ కొంచెం సిగరెట్ ముక్క తాగుతున్నాను, ఊరు చూడరని అబ్రాహ్మణ అన్నావు అనుకో, ఇంకా అదే కంటిన్యూ అయిపోతారు వాళ్ళు. ఏం కాదులే నాయన, అమ్మాయి కదా మాట్లాడుకున్నా ఆయన. కొంతమంది అటు చెడిపోసిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు, నేను ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నా, మీకేదో నవ్వుకోవటానికి కాదు. కాబట్టి బిడ్డలారా, మీ పిల్లలకి నేర్పించండి, నేర్పించ నేర్పించాల్సిన విషయాలు నేర్పించండి, నేర్పించిన గోడ విషయాలు దూరంగా పెట్టండి. లోక సంబంధమైన వాటిని ఫోన్లు ఇచ్చి పిల్లలకి అట్లా చెరపబాకండి. దేవుని సన్నిధిలో వాక్యాన్ని నేర్పించండి, ప్రార్థన నేర్పించండి. మీ కుటుంబారాధన పిల్లలకి దీవెనకరంగా మారుతుంది. మీరు నడిచే నడక పిల్లలకి దీవెనకరంగా మారుతుంది. మీరు పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏంటంటే అది నువ్వు ఏం నేర్పిస్తావు నీతి, అదే నీ పిల్లలకి ఇచ్చే ఆస్తి. ఈ ఎకరాల పొలాలు ఏమి రావు. కాబట్టి చిన్న వయసు నుంచి బాలు నడవలసిన త్రోవను వాటిని నేర్పించండి. వాడు పెద్దవాడైనప్పుడు వాటిని తొలగిపోడు. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడివి ప్రభువా, ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మేమేమి నేర్చుకోవాలో నీ సన్నిధిలో మోకరించి నేర్చుకోవటానికి సహాయం చేయండి ప్రభు. మా మధ్యలో నాయన శ్రేష్టమైన వర్తమానం అందించడానికి దైవజనులు దేవా ఉన్నారు ప్రభు, మమ్మల్ని జ్ఞాపకం చేసి మాతో మాట్లాడండి. మాకు అవసరమైన మాటలు మీరు మాకు అందించమని ఈ సమయాన్నంతా నీ చేతులకు అప్పగించుకుంటూ దైవజనులు మీరు నిలబెట్టుకుని మాట్లాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.